ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే షష్టగ్రహ కూటమి. ఇది ఎప్పుడు ఏర్పడుతుంది, దీని ద్వారా ద్వాదశ లగ్నాల వాళ్ళకి, లగ్నం తెలియని వారి రాసుల వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి మరియు ఏ పరిహార మార్గం చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది అనే విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఇందులో ఏ ఏ గ్రహాలు కలుస్తున్నాయి చూసుకున్నట్లయితే శని కర్మకారకుడు, రాహువు, శుక్రుడు, బుధుడు, రవి, చంద్రుడు. అయితే చంద్రుడు ఒక రెండు రోజులు మాత్రం, అంటే ఇరవై తొమ్మిదవ తేదీ మార్చి నుంచి మార్చి రోజు షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఒక్క రెండు రోజులు మాత్రం చంద్రుడు అక్కడ ఉండి దాని తర్వాత వెళ్ళిపోతాడు. పంచగ్రహ కూటమి ఉంటుంది దాని తర్వాత. అది కరెక్ట్గా ఇరవై తొమ్మిది మార్చి నుంచి పదిహేను రోజులు ఐదు గ్రహాలు కలిసి ఉంటాయి. దాని తర్వాత ఒక్కొక్క గ్రహం వెళ్ళిపోతూ ఉంటుంది. రవి, దాని తర్వాత శుక్రుడు, అలా అలా మారిపోతారు. అయితే ఈ గ్రహ కూటమి వల్ల ద్వాదశ లగ్నాల వారికి ఏమి జరగబోతుంది, ఎటువంటి పరిహార మార్గాలు చేసుకోవాలనే విషయాన్ని చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లేదా రాశి గురించి తెలుసుకుందాం. మిథున లగ్నము లేదా మిథున లగ్నంలో ఉండేటువంటి నక్షత్రాలు మృగశిర మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా ఆర్ద్ర నక్షత్రము మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు. ఈ నక్షత్రాల్లో కానీ ఈ లగ్నంలో కానీ జన్మించిన వారికి మనకి షష్టగ్రహ కూటమి యొక్క ప్రభావం దేని మీద ఉంటుంది చూసుకున్నట్లయితే రెండు రోజులు మాత్రం షష్టగ్రహ కూటమి ఉంటుంది. రెండు రోజుల తర్వాత చంద్రుడు మారిపోయిన తర్వాత దాదాపుగా ఈ పదిహేను రోజులు కూడా పంచగ్రహ కూటమి కలిసి ఉంటుంది, ఈ ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు. అయితే ఈ సమయంలో మీకు కలిగే అద్భుతమైన ఫలితాలు ఏమిటంటే ఉద్యోగ అవకాశాలు ఉద్దన్న వెతుక్కుంటూ వస్తాయి, గుర్తుపెట్టుకోండి. మంచి ఉద్యోగ అవకాశాలు రావడం, అందులో ముఖ్యంగా విదేశాలలో ఉద్యోగం చేయాలి అనేటువంటి ప్రయత్నం ఫలించడం. ఒకవేళ విదేశాలకు వెళ్ళలేకపోయినా ఇక్కడి నుంచే విదేశీ కంపెనీల్లో మీరు ఉద్యోగాన్ని అవకాశం పొందడము అనేటువంటిది ఇస్తుంది. రెండవది ధనపరంగా మంచి అభివృద్ధి, ఫైనాన్షియల్ గ్రోత్ అద్భుతంగా ఇస్తుంది, గుర్తుపెట్టుకోండి. మూడవది ఏమిటి అని చూసుకున్నట్లయితే రుణం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తుంటారో, శత్రువుపై జయం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తుంటారో, కోర్టు కేసు వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో కోర్టుల్లో గెలవాలని చెప్పి చేసే ప్రయత్నం నూటికి నూరు శాతం ఇక్కడ సిద్ధించి తీరుతుంది. అయితే ఇక్కడ ఈ ఆరో స్థానం అనేటువంటిది డైలీ లైఫ్లో కూడా గెలుపుని, రుణ అభివృద్ధి, రుణ సంబంధించిన ప్రయత్నాలు ఇప్పుడు చాలామంది చూడండి పర్సనల్ లోనో హోమ్ లోనో తీసుకుంటూ ఉంటారు ఇటువంటి విషయాల్లో. కాకపోతే మీకు నాలుగో స్థానంలో కేతు ఉన్నందుకు కాస్త ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు కానీ ఏదైనా కోర్స్ చేసేటప్పుడు కానీ కాస్త జాగ్రత్తగా ఉండండి. మరియు ఇక్కడ వ్యాపారాలలో ప్రత్యేకంగా ఫైరీ రిలేటెడ్ అంటే ఈ బ్యాటరీస్, సోలార్ రిలేటెడ్ ఎనర్జీ సంబంధించిన విషయాల్లో ఇట్లాంటి వ్యాపారాల్లో అగ్రిమెంట్స్ రాసుకునేటప్పుడు ఈ ఈ గ్రహకూటమి ముఖ్యంగా మిథునం వారికి కేతువు నాలుగో స్థానంలో ఉన్నందుకు ఎనీ అగ్రిమెంట్ రాసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఒకటి. రెండవది, నాలుగో స్థానంలో కేతు ఉండి దశమంలో అధిక గ్రహాలు ఉన్నందుకు మరియు అష్టమాధిపతి వెళ్ళి రాహుతో కలుస్తున్నందుకు ఇక్కడ వాహనం మీద వెళ్ళేటప్పుడు వాహన కారకుడు వెళ్ళి రాహు శనులతో కలుస్తున్నాడు మరియు అష్టమాధిపతి వెళ్ళి కలుస్తున్నాడు. కాబట్టి ఇది చాలా స్పెసిఫిక్గా చూపిస్తున్న విషయం ఏంటంటే వాహనం మీద వెళ్ళేటప్పుడు చాలా కేర్గా ఉండండి, రోడ్లు దాటేటప్పుడు కొంత జాగ్రత్త వహించండి ప్రధానంగా. మరియు పిహెచ్డీ చేద్దాము అని చెప్పి ప్రయత్నం చేసేటువంటి విషయాల్లో కూడా కొంత స్ట్రెస్ అనేటువంటిది ఉంటుంది ఏదైనా రీసెర్చెస్ చేసేటప్పుడు. ఇక మీరు చేయవలసిన దేవత ఆరాధన ఏమిటి? లలిత అమ్మవారి యొక్క నామాన్ని నిత్యము స్మరించండి. అదేవిధంగా ముఖ్యంగా మీరు సూర్యుడికి ఎర్రటి పుష్పాలు తీసుకొని నీళ్ళలో వేసి ఎర్రటి పుష్పాలతో సూర్యుడికి అర్ఘ్యంలా వదలండి. గోవుకి బెల్లము తినిపించండి, అన్ని విధాలా బాగుంటుంది. మరి నక్షత్రము, రాశి, లగ్నం తెలియని వాళ్ళు ఏం చేసుకోవాలో కూడా చెప్తాను. షష్టగ్రహ కూటమి జరిగినటువంటి ఆ పదిహేను రోజులు, అందులో ఒక గ్రహం పక్కకు పోగా పది పదిహేను రోజులు పంచగ్రహ కూటమి ఉంటుంది. ఉన్నందుకు మరి నక్షత్రము, రాశి ఏమి తెలియని వాళ్ళ పరిస్థితి ఏమిటి, ఏం చూసుకోవాలి అంటే, ఒకటి, అందరూ కూడా ఫైనాన్షియల్ మ్యాటర్స్ సంబంధించిన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ సంబంధించిన వాటి మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే శని భగవానుడు వెళ్ళి రాహుతోని, రవితోని అనేక గ్రహాలతో కలిసి ఉన్నాడు. అనేక అవకాశాలు కూడా వస్తాయి, రావని కాదు, కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. అదేవిధంగా సంతాన సంబంధించిన విషయాలు, వివాహ సంబంధించిన విషయాల మీద దీని ప్రభావం ఉంటుంది. అంటే జన్మజాతకం ఉన్నా లేకపోయినా దీని ప్రభావం వీటి మీద ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మరి ఇది కాలం మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది? సర్వసాధారణంగా ఆ సమయంలో గ్రహణాలు కూడా ఉన్నాయంటున్నారు. మార్చి పద్నాలుగు, మార్చి ఇరవై తొమ్మిది. అయితే మన ఇండియాలో గ్రహణం లేదు కాబట్టి మన ఇండియా మీద పెద్ద ఎఫెక్ట్ ఏమీ ఉండదు. మార్చి ఇరవై తొమ్మిది తర్వాత మనకి అక్కడి నుంచి మనకి సంవత్సరం కూడా, తెలుగు సంవత్సరం కూడా మారబోతుంది. ఎప్పుడైతే విశ్వవసు నామ సంవత్సరం వస్తుందో క్రోధినామ సంవత్సరం సంబంధించినటువంటి ప్రభావం కూడా తగ్గుతుంది. కాకపోతే విదేశీ సంబంధించిన విషయాల్లో అనేకమైనటువంటి దేశాలకి కొద్దిగా ఆర్థిక మాన్యము అంటూ ఉంటారు. ఈ ఆర్థిక మాన్య ప్రభావం విదేశాల మీద ఎక్కువ పడుతూ ఉంటుంది. మన దేశంలో పడదా అంటే చిన్నపాటి చూపిస్తుంది. కాకపోతే ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితిని, రాబోయేటువంటి గ్రహస్థితిని కనుక చూసుకున్నట్లయితే అది జలరాశుల్లో అవుతుంది కాబట్టి కొంచెం జల ప్రదేశాల్లో ఉండేవారు, విదేశాల్లో ఉండేవారు కొంత జల సంబంధించినటువంటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే ఆకస్మికంగా జల సంబంధంగా వస్తుంటుంది చూసారు, వర్షాలు పడడం, తుఫాన్లను, సముద్రాలు పొంగడం, ఇట్లాంటి ప్రభావం జలరాశుల్లో షష్టగ్రహ కూటమి జరుగుతున్నందుకు దాని మీద ప్రభావం చూపిస్తుంది. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అయితే ఈ షష్టగ్రహ కూటమి తర్వాత కొంచెము భూమికి సంబంధించినటువంటి విషయాలలో చూసుకున్నట్లయితే కొంత పాజిటివ్ ఫలితాలు కూడా వస్తాయి మనకి ఇండియా మన ఈ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే. అంటే విశ్వవసునామ సంవత్సరం నుంచి ల్యాండ్ రిలేటెడ్ సంబంధించినవి కొంచెం స్లోగా మూమెంట్ వస్తుంది. ఇప్పుడు మనకి చూడండి, హైదరాబాద్లో ఎక్కడ భూములు అక్కడ స్ట్రక్ అయిపోయినట్టుగా ఉన్నాయి అని అనుకుంటున్నాను చూసారు. ఇది ఇంకొక నాలుగైదేళ్ల వరకు పెద్దగా మారే పరిస్థితి లేదు అని చాలామంది వాపోతున్నారు. కాకపోతే ఎప్పుడైతే విశ్వవసునామ సంవత్సరం కనెక్ట్ అయ్యి కేతువు ఎప్పుడైతే మనకి సింహరాశిలోకి ఎంటర్ అవుతాడో అక్కడి నుంచి భూతత్వ రాశుల నుంచి కేతువు సింహరాశిలోకి ఎప్పుడైతే ఎంటర్ అయ్యాడో అదొక మంచి ఫలితం ఇస్తుంది. మరియు దీంతో పాటు రవి సూర్య భగవానుడు మీనరాశిలోనే ఉంటున్నాడు. ఎప్పుడైతే మీనరాశిలో అనేక గ్రహాలతో కలిసి ఉంటున్నాడో ఇది కూడా ఇచ్చే రిజల్ట్ ఏమిటి అంటే లా అండ్ ఆర్డర్ మీద గవర్నమెంట్ తీసుకునేటువంటి నిర్ణయాలు విశ్వవసునామ సంవత్సరంలో, అదేవిధంగా అనేకమైనటువంటి విషయాల్ని లా లా అంటే మన లాలో ఉన్నటువంటి అనేకమైన విషయాలు ప్రక్షాళన జరగడం, ఒక నిర్దిష్టమైనటువంటి కొన్ని కొన్ని రూల్స్ ప్రవేశపెట్టడం, గవర్నమెంట్ కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ ప్రవేశపెట్టడం కూడా జరుగుతుంది. ఇక్కడ నాకు నక్షత్రము గ్రహము అంటే ఏమీ తెలియదండి, నేనేం చేసుకోవాలి రెమెడీ అని చెప్పి అనుకునేటువంటి వారికి ఒకటే, మనకి గ్రహణాలు వచ్చినప్పుడు అంటే పద్నాలుగు మార్చి ఒకటి వస్తుంది, ఇరవై తొమ్మిది మార్చి ఒకటి వస్తుంది. ఆ సమయంలో ఈ షష్టగ్రహ కూటమి ఉన్నప్పుడు ఉండే గ్రహణానికి కూడా చాలా పవర్ ఉంటుంది. కాబట్టి మీరు ఏ దేవతామూర్తిని ఆరాధన చేసుకున్నా ఆ దేవత యొక్క నామాన్ని గ్రహణ సమయంలో తలుచుకోండి షష్టగ్రహ కూటమి ఉన్నప్పుడు. అదేవిధంగా మరొకటి ఏంటంటే లలితా సహస్రనామాలు నిత్యము లలిత చేసుకుంటూ ప్రాణాయామంతో కనుక లలిత అంటే ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి మళ్ళీ మూసేసి చిదగ్నికుండ సంభుతాల చేసినట్లయితే మీ గ్రహస్థితి ఎలాగున్నా కూడా నూటికి నూరు శాతము అమ్మవారి అనుగ్రహంతో మీరు అప్పుల బాధల నుంచి, ఫైనాన్షియల్ క్రైసిస్ నుంచి, ఏ పనులు జరగకుండా ఆగిపోతున్నాయి అనుకోండి, ఆ పనులన్నీ ముందుకు కదలడం ఇవన్నీ కూడా జరుగుతాయి అమ్మవారి అనుగ్రహంతో. శ్రీమాత్రే నమః.